Hi friends, Swathi beauty home అండి. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసరికి ఫేస్ అయితే గ్లోయింగ్గా, ట్యాన్ అది పోవడానికి, గ్లోయింగ్గా రావడానికి అయితే నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా మనం బయటికి వెళ్ళినప్పుడు మన ఫేస్ వచ్చేసరికి డిమ్గా డల్గా ఉన్నదనుకోండి, ఇక మనం వచ్చేసరికి గ్లోయింగ్గా అవతలతో మాట్లాడాలన్నా ఏమైనా మన ఫేస్ గ్లో అయితే ఇక అట్రాక్షన్గా ఉంటుంది. మనం ఎక్కడికైనా వెళ్ళినా మన ఫేస్లో గ్లో ఉండడం వల్ల ఇంకా అవతల వాళ్ళకి అట్రాక్షన్గా కనిపించాలన్నా మన ఫేస్ వైట్గా ఉంటే ఉండాలని కూడా మనకి ఉంటుంది కదా. సో కొంచెం నల్లగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇది వచ్చేసరికి ప్యాక్ అయితే వాడచ్చు. నేనైతే వాడుతున్నవైతే మీకైతే రోజు ఇక వీడియోస్ అయితే ఫేస్ గురించి కూడా వస్తూ ఉంటాయి, చూడండి. నేను వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి రోజ్ వాటర్ వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి రాసుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసరికి దాన్ని మొత్తం అంతా అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక మన స్కిన్ వచ్చేసరికి వైట్గా ఉండాలంటే మనకి ఎంత ఇష్టం కదా. నాకు వచ్చేసరికి ఇంకా హ్యాండ్స్కిను ఫేస్కి తేడా ఉండదు. ఇక హ్యాండ్స్ వచ్చేసరికి బ్లాక్గా ఉంటాయన్నమాట నాకు. ఇక నేను అంతకుముందు అంతా బండి ఎక్కువ డ్రైవ్ చేయడం వల్ల ఎక్కువ ట్యాన్ అనేది పట్టేసింది నా హ్యాండ్స్కి. ఇక వచ్చేసరికి హ్యాండ్స్ వచ్చేసరికి ఇంకా గాజులు కూడా నేను ఎక్కువ వేసుకున్నాను. నాకు స్కిన్ అయితే దురదలా వచ్చేస్తుంది, ఎండ కూడా పడదు ఫ్రెండ్స్ నాకు వచ్చేసరికి హ్యాండ్స్కి మట్టుగా. ఇంకా ఫేస్కి వచ్చేసరికి నేనైతే ఇలా అయితే నేను అయితే వాడతాను, ఇంట్లో ఐటమ్స్తోనే వాడతాను అనమాట. ఇంకా బయట అయితే ఏం కొన్ను, ఓన్లీ ఇంట్లో ఉండే ఐటమ్స్తో నేనైతే చేస్తాను. చూడండి, ఇక్కడ వచ్చేసరికి మొత్తం అంతా నేను రోజ్ వాటర్ అయితే అప్లై చేసుకున్నాను కదా. ఫస్ట్ వచ్చేసరికి ఎలా అప్లై చేసుకుంటే అది మన స్కిన్లో అయితే డ్రై అవుతుంది అన్నమాట. మొత్తం అంతా లోపలికి అబ్జర్వ్ చేసుకుంటుంది కదా స్కిన్, వెంటనే అయితే రోజ్ వాటర్ అయితే ఆరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి నేనైతే ఇంకా ఏటి మొత్తం అంతా క్లీన్ అంటే ఫేస్ అది క్లీన్ చేసుకున్నాను, అంతేగాని ఇంకేం రాసుకోలేదు. ఓన్లీ రోజ్ వాటర్ ఒకటి రాసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి ఈ కప్లోనేమో మనం ఒక రోజ్ వాటర్ అయితే కొంచెం మనం అయితే వేసుకోవాలి. ఇక ఇక్కడే వచ్చేసరికి చూడండి శనగపిండి అయితే వేసుకోవాలన్నమాట. సో ఈ శనగపిండి, రోజ్ వాటర్, కొంచెం పసుపు. ఈ పసుపు అనేది మనకి యాంటీబయాటిక్లా బాగా పనిచేస్తుంది అన్నమాట. సో ఈ శనగపిండిలో ఇంకా నేనైతే మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను, మీరు పెరుగైనా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇప్పుడు మనం త్రీ ఐటమ్స్ కలిపాం కదా, ఇప్పుడు వచ్చేసరికి పాలు అయితే కలిపేద్దాం, చూసేయండి. సో ఈ పాలైతే పచ్చి పాలేను, నేనైతే పచ్చి పాలే ఉంచానమాట. సో ఫేస్ కోసం ఇంకా మనం ఫేస్కి అప్లై చేసుకున్నప్పుడు పచ్చి పాలతో అప్లై చేసుకుంటే బాగుంటుంది. ఇంకా స్పూన్తో కలపడానికి ఇక్కడ శనగపిండి కదా, సో ఈ శనగపిండి కొంచెం ఇదేమో మనం ఆడించుకుని శనగపిండి అన్నమాట. సో ఇది అందుకే కొంచెం అలా ఉందన్నమాట. సో కొనుక్కోవచ్చు కూడాను, కొట్టులో కూడా దొరుకుతాయి, ప్యాకింగ్లో గట్టా దొరుకుతాయి. మంచిది చూసుకొని శనగపిండి అయితే తీసుకోండి.
ఇక్కడ వచ్చేసరికి మనకి కావాల్సిన శనగపిండిలో కొంచెం పసుపు వేసుకొని మిల్క్ యాడ్ చేసుకొని ఈ మూడు మొత్తం అన్నీ అలాగా కలిపేసుకోవాలి మెత్తగాను. ఇక్కడ ఉండలేమి ఉండకుండా నేనైతే ఏదైనా మనం బ్రష్తో అయినా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే ఇలా నేనైతే చేత్తో అయితే అప్లై చేసేసుకుంటున్నాను. మొత్తం అంతా చూడండి. ఇక్కడ నుంచి వచ్చేసరికి వీడియోస్ అన్నీ ఫేస్ మనకి గ్లోయింగ్ కోసం కొన్ని హెయిర్ టిప్స్ అవన్నీ అంతకుముందు వీడియోల్లో చేసేదాన్ని కదా, సో అవి కూడా వస్తూ ఉంటాయి. నేనైతే ఫస్ట్ అయితే ఇంకా ఫేస్ గురించి హెయిర్ గురించి ఎక్కువగా పెట్టేదాన్ని ఫ్రెండ్స్. సో తర్వాత ఏమో ఇంకా టైలరింగ్ వీడియోస్ అయితే నేను పెట్టుకుంటున్నాను, మధ్యలో అవి కూడా పెడుతూ ఉంటాను. చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. ఇంకా ఇదేమో యూజ్ఫుల్ టిప్పే కదా ఇక ఫేస్ గురించి, ఇంకా అందుకైతే నేనైతే ఫేస్ ప్యాక్ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా నా ఫేస్ అయితే ఈ మధ్య పండగ అయింది కదా, ఈ పండగలకి కర్రల పొయ్యి దగ్గర మా ఊర్లో వండుకున్నమాట. సో డల్ అయిపోయిందన్నమాట ఫేస్ మొత్తం. ఇంకా ఈ ఎండకు కూడా బయటన, ఇంకా ఇప్పుడు చలికాలం కాబట్టి ఇంకా ఎండలకైతే ఇంకా బ్లాక్ అయిపోతాం అన్నమాట. సో అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా అప్పుడప్పుడు ఇలా వారానికి రెండు సార్లు అయితే ఫేస్ మొత్తం అంతా అప్లై చేసుకుంటే కొంచెం బాగుంటుంది అంతా. ఇంకా బ్లాక్ చూడండి ఎండకి నల్లగా కమిలిపోయినట్టుగా అయిపోతుంది కదా, ఇంకా ఇలా ప్యాక్ పెట్టుకొని కూడా పెట్టుకుంటే బాగుంటుంది ఫేసు. ఇంకా నేనైతే మిల్క్ యాడ్ చేశాను కదా, పెరుగు పెరుగు అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇక పెరుగు వేసుకున్నప్పుడు ఇంకా పసుపు అవసరం లేదు ఫ్రెండ్స్. సో పసుపు అయితే అవసరం లేదు పెరుగు యాడ్ చేసినప్పుడు. ఇక్కడ వచ్చేసరికి నేను ఓన్లీ ఫేస్ వరకే తీసుకున్నాను శనగపిండి. ఇక నెక్కకి మనకి చెవులకి బ్లాక్ బ్లాక్స్ ఉంటాయి కదా, నెక్ దగ్గర గట్ట బ్లాక్గా ఉంటుంది కదా, అక్కడ కూడా అప్లై చేసుకుని మనం కొంచెం ఆరిపోయినప్పుడు ఇదంతా మొత్తం అంతా సర్దేసుకోవాలి. కళ్ళు కళ్ళు మూసుకొని రెప్పల పైన కూడా అప్లై చేసేసుకోవచ్చు మొత్తం అంతాను. ఎక్కడ మొత్తం అంతా అప్లై చేసేసుకోవచ్చు, నెక్కి మొత్తం హ్యాండ్స్కి కూడా పెట్టుకోవచ్చు. ఇంకా నేను ఓన్లీ ఫేస్ గురించే నేనైతే పెట్టానమాట. ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి చూసారా మొత్తం అంతా ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇంకా డ్రైగా అవుతుంది కదా, సో ఒక టెన్ మినిట్స్ లేక పావు గంట సేపు అయితే మనం ఉంచుకోవాలన్నమాట. అలా ఉంచుకోవడం వల్ల స్కిన్లోకి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది స్కిన్ అయితే. లోపట ఉండే కొంచెం ఫేస్ మీద అంత బ్లాక్గా ఉంటుంది కదా, అది కొంచెం పోవడానికి హెల్ప్ చేస్తుంది అన్నమాట. సో ఇలాగైతే మొత్తం అంతా అప్లై చేసేసుకోండి. ఇక నేను వచ్చేసరికి కళ్ళు కింద కూడా అప్లై చేసేసుకున్నాను మొత్తం అంతాను. కళ్ళు దగ్గర చుట్టూ కూడా కొంతమంది రాసుకోకుండా ఉంటారు కదా. సో అయినా నేనైతే మొత్తం అంతా రాసుకుంటాను, కళ్ళు కింద వేరేగా అలాగేమి ఉండదు. మొత్తం అంతా ఇలా రాసుకొని ఇంకా కొంచెం డ్రై అయితే బాగా డ్రై అవ్వాలి, ఒక టెన్ మినిట్స్లో అయితే సరిపోతుందన్నమాట. సో ఇక్కడ చూడండి డ్రై అయిందా, ఇక డ్రై అయితే ఇలాగా వస్తుందన్నమాట స్కిన్. ఒక కాసేపు ఒక పది నిమిషాలు మాట్లాడకుండా ఉంటే సరిపోద్ది స్కిన్ అంతా, లేకపోతే కొంచెం ముడతలు పడిపోయినట్టుగా అయిపోద్ది అన్నమాట. సో అందుకే ఒక టెన్ మినిట్స్ ఫేస్ ప్యాక్ పెట్టుకున్నప్పుడు మనం టెన్ మినిట్స్ మాట్లాడకుండా ఉంటాం కదా. సో అందుకు ఇక్కడ వచ్చేసరికి నేను కిచెన్లోకి వచ్చాను. కిచెన్లోకి వచ్చి ఫేస్ అయితే మొత్తం అంతా కడుక్కుంటున్నాను. ఇంకా వేరేగా ఎక్కడ కాటన్ అయితే పెట్టుకొని మీకు ఇలాగైతే లైవ్లో అయితే చూపిస్తుంది అనమాట. సో ఇలా లైవ్లో చూపించేస్తే అయిపోతుంది కదా. ఇంకా ఫేస్ కూడా వేరే క్లాత్తో ఇంకెందుకు, అదొకటి వేస్ట్, మళ్ళీ దాన్ని మళ్ళీ వేరేగా కడుక్కోవాలి కదా ఇంకెందుకనేసి. ఇకేమో ఇక్కడ మనం కడుక్కుంటున్నాం కదా, ఇక్కడ కడుక్కున్నప్పుడు ఇక్కడ మనకి అదంతా మెత్తగా అవుతుంది కదా, మనం కడుక్కున్నప్పుడు అంతా గట్టిగా అయిపోయింది కదా, అంత ఎండిపోయినట్టుగా అయిపోయింది కదా. సో అలాగా ఇలా పామడం వల్ల కొంచెం పై పైన కొంచెం స్మూత్గా పామండి, బ్లాక్గా ఉంటే అదైతే పోతుంది అన్నమాట. ఇక వచ్చేసరికి చూడండి ఎంత బాగుందో ఫేస్ వచ్చేసరికి కడుక్కున్న తర్వాత మొత్తం అంతా కడిగేసుకుని నాకు నుదురు మీద కొంచెం ఎక్కువ బ్లాక్గా ఉండేది అన్నమాట. అప్పుడు ఇలాగ నేను ఫేస్ ప్యాక్లు అవి పెట్టుకోవడం వల్ల కొంచెం అలాగా మొత్తం అంతా పోయింది, బ్లాక్ హెడ్స్ అది పోయిందన్నమాట. చూ చూడండి ఇక్కడ వచ్చేసరికి ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వీడియోలు కూడా వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చినట్టుగైతే లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది. ఇక వచ్చేసరికి మొత్తం అంతా తుడుచుకున్నాను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది, గ్లోయింగ్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా లేదనేది మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఇక పూర్తిగా అయితే వీడియో చూడండి, చూసి నాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మీకు నచ్చినట్టుగా అయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి, చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా friends? Bye bye friends, bye.